నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమిని విశేషంగా ఏరువాక పౌర్ణమిగా అభివర్ణిస్తారు. ఆ రోజు అంటే అది రైతుల పండగ. మరి ఆ రోజు దుక్కి దున్ని చక్కగా భూమికి, పనిముట్లకి, పశువులకి పూజ చేసి చక్కగా వ్యవసాయ పనులను శాస్త్రోక్తంగా ప్రారంభించుకుంటారు. అలా చేయడం వల్ల ఆ సంవత్సరం పంటంతా సస్యశ్యామలంగా వస్తుంది అని ప్రతీతి. మరి eruvaka pournami రైతులకేనా, గృహస్థులకి కూడానా? ఇటువంటి ఎన్నో సందేహాలను ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక యాత్రికులు డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు. వారితో మాట్లాడదాము, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. రాజమండ్రి నుంచి సునీత గారు రాస్తున్నారు. eruvaka pournami యొక్క విశిష్టత ఏమిటి తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
ప్రతి నెలలో ఒక పౌర్ణిమ, ప్రతి పౌర్ణిమకు ఒక విశేషం. చైత్ర పౌర్ణిమ హనుమద్ విజయోత్సవం, వైశాఖ పౌర్ణిమ బౌద్ధ పౌర్ణిమ బుద్ధ జయంతి, జ్యేష్ఠ పౌర్ణిమ ఇది ఏరువాక పౌర్ణిమ అని మనం పిలుచుకుంటూ ఉంటాం. తదుపరి ఆషాఢ పౌర్ణిమ మళ్ళీ మరి ఒక విశేషం గురు పౌర్ణిమ. శ్రావణ మాసంలో పౌర్ణిమ జంధ్యాల పౌర్ణిమ శ్రావణి. ఈ జ్యేష్ఠ మాసంలోని పౌర్ణిమకు ఏరువాక పౌర్ణిమ పున్నమి అని ఎందుకు పిలిచారు? ఏమిటి ప్రత్యేకం? ఎందుకు? వసంత ఋతువు చైత్ర వైశాఖ మాసాలు, గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ ఆషాఢ మాసాలు. కానీ ఋతుధర్మాన్ని మించి కార్తె లక్షణంతో భరణి, కృత్తిక, రోహిణి ఈ నక్షత్రాల సమీపంలో సంచారం ఉన్న సమయంలో ఎండ విపరీతంగా పెరిగి ఒక్కసారిగా వర్షం కురుస్తుంది. పెద్ద వర్షం 2-3 సార్లు. ఇదంతా కూడా జ్యేష్ఠమాసంలోనే.
ఆషాఢ శుద్ధ పంచమ్యాం వచ్చనే శుద్ధ గౌతమి అథవా తప్పిదారేణ ద్వాదశ్యామది తప్పదు. మాటలలోనే ఒక మంత్రంలాగా శ్లోకంలాగా చెప్పుకునే ఒక వాడుక పదాలతో కూడుకున్న వేళాకోళం పద్యం లాంటి మాట ఒకటి ఉభయ గోదావరి ప్రాంతాల్లో బాగా ప్రాచుర్యం. జ్యేష్ఠ మాసంలో అడపాదడపా వర్షాలు పడితే ఆషాఢ శుద్ధం మొదటి వారంలోనే గోదావరికి వరద వచ్చేస్తుంది. ఆలోగా భూమిని దుక్కి దున్ని వ్యవసాయానికి సిద్ధం చేసుకోవాలి. ఎప్పుడు చేయాలి? ప్రతి రైతు తన జన్మ నక్షత్రానికి సాధనతార, సంపత్తార, మిత్రతార, పరమమైత్రతార ఇలా చూసుకొని ప్రారంభం చెయ్యాలి. ఒక గ్రామంలో ఎందరో రైతులు ఉంటారు. వ్యవసాయం అంటే సమష్టి కృషి, అందరికీ సంబంధించింది కనుక అలా వద్దు. జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకున్న పౌర్ణిమ అయిన కారణం చేత ఈ జ్యేష్ఠ పౌర్ణిమ నాడు అందరికీ వ్యాపార పరంగా, ధాన్య పాడి పంటల పరంగా వృద్ధి కలగాలి అనే సంకల్పంతో పూర్తిగా 16 కళలతో చంద్రుడు మనకు అనుగ్రహాన్ని అందించే రోజు పౌర్ణిమ కనుక నీళ్లు చంద్ర సంబంధితం కాబట్టి, లక్ష్మి చంద్ర సహోదరి కనుక ఇలా పౌర్ణిమ నాడు వ్యవసాయం పనులకు శ్రీకారం చుడితే సస్యవృద్ధి అని ప్రాచీనులు కనుక్కొని ఆ ప్రకారంగా జ్యేష్ఠ పౌర్ణిమ నాడు వ్యవసాయం పనులకు శ్రీకారం చుట్టండి అన్నారు. ఏరువాక అంటే ఏరు అన్న ఆ శబ్దానికి మనం ప్రవహించే నీటి చలమ లేక నీటి ప్రవాహం అని చెప్పుకుంటూ ఉంటాం. ఏరువాక అన్న పదానికి అలంకరింపబడిన నాగలి అని మనకు శబ్దరత్నాకరం ఇలాంటి నిఘంటువులన్నీ చెబుతాయి. నాగలి అలంకరింపబడి ఉన్నది అంటే వృషభములతో ఎద్దులతో బంధింపబడి బలమైన మేకు సిద్ధం చేయబడి ఆ భూమిని ధరిత్రిని సస్యశ్యామలం చేయడం కోసం రైతు చేతికి సాధనంగా మారి సిద్ధంగా ఉన్నది. అది ఏరువాక. అలంకరింపబడిన నాగలిని భుజం పైన వేసుకొని గ్రామంలో ఉండే రైతులంతా కూడా వారి వారి వ్యక్తిగత జాతకాలు కాకుండా గ్రామం కోసం పౌర్ణిమ నాడు వ్యవసాయ క్షేత్రాల వైపు వెళ్ళి ఆ భూమిని చూచి భూమిర్ధేనృతి అనే మంత్రాలు చదువుతూ, పూర్వకాలం చదివేవాళ్ళు ఇప్పుడు చదవక్కర్లేదు, భూమిర్ధేనృతి భూమింఖనతి అనే మంత్రాలు చాలా ఉంటాయి. లేదా అక్షంతలు పసుపు కుంకుమ వేసి నమస్కరించి, అమ్మా కాలు పెడుతున్నాం, దున్నుతున్నాం, నొప్పి కలిగిస్తాం, బాధపడకు తల్లి, విత్తనాలు వేస్తాం, వర్షాలు కురుస్తాయి, పంటలు అందించు తల్లి అంటూ భూమాతకు నమస్కరించి వ్యవసాయం పనులకు శ్రీకారం చుట్టడమే ఏరువాక.
ఇది నిజమైన అర్థం.
గురుగారు, మరో ఉత్తరం చూద్దామండి. కాశీ నుంచి ప్రసీద గారు రాస్తున్నారు. పశు సంపదను దైవంగా భావించి పూజించడంలో అంతరార్థం ఏంటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
పరమేశ్వరుడికి ఒక నామం ఉంది, పశుపతి ఆయన పేరు. ఆదిశంకరుల వారు కైలాసానికి వెళ్ళి స్వామి అనుగ్రహంతో ఈ లోకానికి తెచ్చిన 5 లింగములలో ఒక లింగం వరలింగం అన్న పేరిట ప్రసిద్ధం. ఈ వరలింగం నేపాల్లో ఉన్న పశుపతినాథ లింగం. ఆ దైవాన్ని పశుపతినాథుడు అని మనం పిలుస్తూ ఉంటాం. పశువు అంటే ప్రాణి అని అర్థం. ఆ పశువుకు ఒక జ్ఞానం ఉంటుంది. గడ్డి తినాలి, చెప్పిన పని చేయాలి, ఆహారాన్ని జీర్ణం చేసుకోవాలి, ఋతుధర్మాన్ని అనుసరించి సత్సంతానం కనాలి, ఆయువు తీరిపోగానే దేహాన్ని విడిచిపెట్టాలి. ఇది పశుధర్మం. ఆహార నిద్ర భయ మైథునాని సామాన్యమేతత్ పశుభిర్నరాణాం, శంకరవాక్యం. పశుధర్మాలు ఇవన్నీ కూడా. అటువంటి పశువును మనం పూజించడంలో అర్థమేమిటి? మనమంతా కూడా పశువులమే. మనమందరం జ్ఞానం కలిగిన పశువులం కనుక కొద్దిపాటి వివేకంతో మనల్ని సృష్టించిన ఆ పరమేశ్వరుడిని మనం పూజిస్తున్నాం. కాస్త తక్కువ జ్ఞానం ఉన్న కారణం చేత ఆ పశువు గడ్డి అందించాడు, ప్రేమ చూపిస్తున్నాడు, నీడ ఏర్పాటు చేశాడు అంటూ మనల్ని పూజిస్తుంది, మనకు వ్యవసాయం పనులు చేసి పెడుతుంది, మనపైన ప్రేమతో బ్రతుకుతుంది. మనకు ఇన్ని పనులు చేస్తున్నటువంటి ఈ పశువుకు కృతజ్ఞతతో మనం మళ్ళీ కొంత ఆట విడుపు, ఆహారాన్ని అందించడం, విశ్రాంతిని కలిగించడం, సంతోషాన్ని కలిగించడం, ఇవన్నీ మనుషులం గనక ఇవి మన బాధ్యతలు. ఈ పేరిట ఏరువాకనాడు పశువులకు కొంత ఆనందం కలిగించే విధంగా కాలి గిట్టలకు రంగులు వేయడం, పసుపు రాయడం, గజ్జెలు కట్టడం, కొమ్ములకు అలంకారం చేయడం, అలాగే ఇతర దేహభాగాలన్నింటికీ కూడా తగినటువంటి నాదం ధ్వనించే గజ్జలతో అలంకరించడం. రుచికరంగా మనం అనుకుంటాం కానీ గడ్డి అనేది ఆ పశువుకు ఒకే రుచి. లేత పచ్చికరు ఆహారంగా అందించడం, నవధాన్యములను తడిపి ఆ మెత్తగా ఉండే ధాన్యాన్ని అందించడం, ఉడకబెట్టినవి పెట్టకూడదు. ఇలా ఆ పశువులకు ఆహారాన్ని అందించి ప్రేమ చూపడమే పూజించడం. కృతజ్ఞతను మనం మళ్ళీ ఆ పశువులకు తెలియజేయడం అని చెప్పాలి.
ఎవరైనా ఏదైనా మనకి ఏదైనా ఇస్తే లోకంలో మనం ధన్యవాదాలు చెబుతూ ఉంటాం, thanks అంటూ ఉంటాం, ఊరికే వచ్చింది కదా రెండు అక్షరాలు. కానీ హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా చెప్పడం ఈ సందర్భం మనం ఏరువాకలోనే చూడవచ్చు. మనకు శ్రీరామాయణంలో సుందరకాండలో ఒక ఉదాహరణ ఉంది. పూర్వం పర్వతాలకు రెక్కలు ఉండేవి, ఆ రెక్కలతో అవి ఎగిరిపోయేవి. అలాంటి సందర్భంలో ఆ రెక్కలన్నీ కూడా సూర్యవంశ క్షత్రియులు కత్తిరించిన కారణం చేత ఒక పర్వతం మట్టుకు తప్పించుకొని పూర్వం దశరథుల వారి, రఘుమహారాజు గారి అలా ఆ పూర్వీకుల కథలకు సంబంధించిన వృత్తాంతం ఇది. వారి దయతో సముద్రంలో దాగింది. ఇప్పుడు ఆంజనేయుడు సీతాన్వేషణ నిమిత్తమై సముద్రం పైన వెళుతున్నాడు కాబట్టి ఒకరి నుంచి మనం సహాయం పొందినప్పుడు ఆ సహాయానికి మళ్ళీ ప్రతిస్పందనగా మనము సహాయం చేయాలి. కృతేజ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన. ఎవరి నుంచైనా ఏదైనా లాభం పొందితే తిరిగి వాళ్ళకి మళ్ళీ మనం కొంత లాభం చెయ్యాలి. మైనాకుడు పైకి వచ్చి ఆంజనేయుడికి పాదం మోపి వెళ్ళవలసింది. ఇది రామకార్యం కదా, నేను కూడా ఆ రఘువంశం వలన పూర్వం లాభం పొందినవాడినే. కృతేచ ప్రతికర్తవ్యం, ఆదాన ప్రదానాలు. Without consideration all the contracts voidable అని వ్యాపార న్యాయశాస్త్రం ఇంగ్లీష్లో ఆంగ్లంలో ఒక సూత్రం చెబుతుంది. ప్రతిఫలము లేనటువంటి ఒప్పందములు చెల్లవు. ఆధునిక రీత్యా చెప్పుకుంటే కూడా ఎవరి నుంచైనా ఏదైనా లాభం పొందితే వారికి మళ్ళీ మనం మన కృతజ్ఞతలను చూపించాలి. పశువులు మన పైన చూపిన ప్రేమకు మనం పాడి పంటలను లాభంగా పొంది ఉన్నాం. కనుక ఈ ఏరువాక నాడు వాటికి ఆనందం కలిగించే విధంగా పచ్చికను ఆహారంగా అందించడం, అలంకరించడం, పనులు పెద్దగా ఎక్కువగా చెప్పకపోవడం, ఆట విడుపు కాలక్షేపాన్ని వాటికి ఏర్పాటు చేయడం, ఇవి మనం పాటించవలసిన పూజించే విధానం.
గారు మరో ఉత్తరం చూద్దామండి. రావులపాలెం నుంచి రాములు గారు రాస్తున్నారు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఆచరించవలసిన విధి విధానాలేమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
క్రమేణా వ్యవసాయ రంగం యాంత్రికీకరణ వైపు మరలుతున్నది. మన దేశానికి సంబంధించి మొదటి పంచవర్ష ప్రణాళిక వ్యవసాయ రంగాన్నే ఆధారం చేసుకుని ఏర్పడినటువంటిది. ఫస్ట్ 5 ఇయర్ ప్లాన్ వ్యవసాయ రంగం కోసమే. ఆ తరువాతనే ఇండస్ట్రియలైజేషన్, పారిశ్రామికీకరణ.
నేటికి క్రమేణా ఆధునిక వ్యవసాయ పద్ధతులు రావడంతో యాంత్రికీకరణ పెరిగి పశువుల పెంపకం బాగా తగ్గిపోయింది. సంప్రదాయంలో శ్రీరామచంద్రమూర్తి శ్రీరామాయణంలో గౌతముడి ఇల్లాలు అహల్య వృత్తాంతాన్ని స్మరించినప్పుడు అహల్య అంటే గౌతముడి ఇల్లాలు అనే వృత్తాంతం ఒక విధంగా ఉండగా, వైదికపరమైన ఆలోచనలతో వ్యాఖ్యానకారులు హలము అంటే నాగలి, అహల్య అనగా నాగలితో దున్నబడనటువంటి భూమి, వ్యవసాయానికి ఇంకా యోగ్యం కానటువంటి భూమి. వైశాఖ శుద్ధ సప్తమి లేదా జ్యేష్ఠ శుద్ధ దశమి గంగావతరణంగా మనకు శ్రీరామాయణం వివరిస్తుంది. అలా వచ్చిన ఆ గంగ నీరు, రామచంద్రమూర్తి వీరి రాకతో ఈ అహల్య క్షేత్రమంతా కూడా వ్యవసాయానికి యోగ్యంగా మారింది అని మనకు శ్రీరామాయణమే చెబుతుంది. ఈనాటి కాలంలో యాంత్రికీకరణ ఏర్పడి పశువుల పెంపకం బాగా తగ్గింది. క్షీర ఉద్యమం, తెలుపు ఉద్యమం అన్న పేరిట మనకు వర్గీస్ కుర్గీస్ అనే వారి పేర్లు మనం చెప్పుకుంటూ ఉంటాం. కొరియన్ కానీ కుర్గీస్ కానీ ఆ పేర్లు చెప్తూ ఉంటాం కదా.
అవును.
పాలు కావాలి, ఆవులు కావాలి, వ్యవసాయం పనులు కావాలి, వృషభాలు ఉండాలి. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. ప్రపంచంలో అత్యుత్తమమైనటువంటి పాడి పరిశ్రమలకు ఆధారమైనటువంటి జాతి వృషభాలు మన దేశానికి చెందినవే. ఒంగోలు గిత్త అన్న పేరిట ఈనాటికి మనం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన వృషభంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అలాంటి నేపథ్యంలో ఈ జ్యేష్ఠ పౌర్ణిమ నాడు సోదర రాష్ట్రం కేరళ, మరి ఒక సోదర రాష్ట్రం కర్ణాటక, కారుణీ పబ్బ అన్న పేరిట కన్నడలో వాళ్ళు ఈ ఏరువాక పండుగను నిర్వహించుకుంటూ ఉంటారు, కారుణి పబ్బ. అలాగే అనడువోత్సవం అని తమిళంలో, అన్ని ప్రాంతాలలో కూడా జ్యేష్ఠ పౌర్ణిమ నాడు వృషభములను పూజించాలి, వ్యవసాయ పనిముట్లను పరిశుభ్రం చేసుకోవాలి. ఈనాటి కాలంలో ఎక్కడికి పోయినా కూడా మనకు ట్రాక్టర్లు కనిపిస్తున్నాయి వృషభాలకు బదులుగా. కానీ తెలుసుకున్నాం కనుక ప్రతి గ్రామంలో రెండో మూడో గిత్తలను కాపాడుకునే ప్రయత్నమైనా మనం చెయ్యాలి. కోడే మనం చాలా గౌరవించదగిన ఒక వీరోచితమైన శక్తిగా మనం గుర్తించాలి. పూర్వకాలంలో మనం పెంచుకున్న కోడగిత్తలు, వృషభములు, ఆవులు మనపైన విపరీతమైన ప్రేమ చూపించేవి.
వాసనతో మూర్కొనడంతో అవి మన ఉనికిని గుర్తించేవి. అంతటి ప్రేమ చూపించిన పశువులను క్రమేణా పశువుల జాతిని మనం అంతరించిపోయే విధంగా మన ప్రవర్తనలతో కాలాన్ని నెపంగా చూపి సాకుగా చేసి మనమే పోగొట్టుకుంటూ ఆహార్యంలో, ఆధునికతలో విదేశీయులకు దగ్గరగా మారుతూ మన సంస్కృతిని మనమే పోగొట్టుకుంటున్నాం. కాలగర్భంలో కలిసిపోతున్న పండుగలలో ఏరువాక కూడా ఒకటి. జ్యేష్ఠ పౌర్ణిమ నాడు ఉదయమే లేచి ఇంట్లో, సిటీలో ఉండేవాళ్ళు, అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళైతే ఆవు చిత్రపటం కానీ, శివుడి ముందర ఉండేటటువంటి వృషభం, శివుడితో కూడినటువంటి ఆ వృషభం చిత్రపటం కానీ పూజాగృహంలో ఏర్పాటు చేసుకొని పుష్పమాలికల చేత అలంకరించి బెల్లము నైవేద్యంగా సమర్పించి ఆ బెల్లాన్ని ఇంటిల్లిపాది స్వీకరించాలి. నందీశ్వరుడు శివుడికి వాహనంగా లభించిన రోజు ఈరోజు జ్యేష్ఠ పౌర్ణిమ. కనుక సాయంత్రం వేళ వీలైతే శివాలయానికి వెళ్ళి చిన్నారి బాలబాలికలకు వృషభం ప్రాధాన్యత అవసరం, పాడి పంటలు, శివపురాణం, శివాలయంలో బసవేశ్వరుడు ఎందుకు అలా ఎదురుగా ఉంటాడు, శివారాధన చేయాలి అంటే ముందు ఆ బసవన్న వృషభం ఎద్దు, ఆయన అనుమతి ఎందుకు తీసుకోవాలి, ఇవన్నీ కూడా పిల్లలకి చెప్పి ఈ పండుగను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
మరో ఉత్తరం చూద్దాం గురుగారు. రాయవరం నుంచి గణపతి గారు రాస్తున్నారు. వట సావిత్రి వ్రతం ఏ విధంగా ఆచరించాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
వట సావిత్రి వ్రతం జ్యేష్ఠ పౌర్ణిమతో ప్రారంభం చేసి అమావాస్య వరకు కొనసాగించే సంప్రదాయం నేటికి మహారాష్ట్ర ప్రాంతంలో విరివిగా ఆచరణలో ఉంది. మర్రి చెట్టుకు మరణం లేదు. మనమే ఆ మర్రి చెట్టుకు నీరు అందకుండా చేసి లేదా రసాయనిక ద్రావణాల ద్వారా పిచికారీలు కొట్టిన నీరు, కలుషితమైన వాతావరణం కల్పించడం ద్వారా మర్రి చెట్లకు మరణాన్ని మనమే లిఖిస్తున్నాం. మర్రి చెట్టుకు మరణం ఉండదు. మర్రి చెట్టు క్రింద మరో చెట్టు పెరగదు. ఈ రెండు తెలుగువారి ఇంట విరివిగా ఒకనాటి కాలంలో వినియోగంలో ఉన్న సామెతలు. సావిత్రి సత్యవంతుడు దంపతులు. సావిత్రి సత్యవంతుడు అల్పాయుష్యం కలవాడు అని తెలిసి కూడా వివాహం చేసుకున్నది. సత్యవంతుడు సంవత్సర కాలంలో మరణించబోతున్నాడు అని తెలిసినా కూడా అంగీకరించింది. సత్యవంతుడు రాజ్యం కోల్పోయి అనేక విధాలుగా ఇబ్బందుల పాలవుతూ అడవుల పాలై ఇల్లాలతో కలిసి కట్టెలు కొట్టుకుంటూ ఒకానొక మర్రి చెట్టుకు వద్దకు వచ్చి మర్రి చెట్టు కొమ్మలు ఖండించబోతూ ఆ చెట్టు కింద పడి మరణించాడు. భర్త శిరస్సును సావిత్రి తొడపైన పెట్టుకుని విలపించసాగింది. యముడు వచ్చి ప్రాణాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయగా సావిత్రి వెన్నంటి నడిచింది. యముడి అనుగ్రహంతో వరాలు కోరుకుంది. మొదటి కోరిక తన మామగారికి పోయిన కన్నులు రావాలి. రెండవ కోరిక తన మామగారికి పోయిన రాజ్యం తిరిగి రావాలి. అతడు అశ్వపతి. మూడవ కోరిక తన మామగారికి 100 కొడుకులు పుట్టాలి. యముడు విసిగిపోయి నీకేం కావాలో కోరుకో తల్లి అని అడగగా, నా భర్తతో నాకు కూడా 100 కొడుకులు కావాలి అన్నది. తథాస్తు అన్నాడు యముడు. సత్యవంతుణ్ణి బ్రతికించక తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. పురాణంలో ఉండే ఈ కథను ఈ రోజున విని మన వద్ద సమీపంలో చుట్టుపక్కల ఎక్కడైనా మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు చుట్టూరా 5 వరసల తెలుపు రంగు దారాన్ని చుట్టి ప్రాంతీయ ఆచారాలకు లోబడి 5, 10, 15, 20, 25 వరుసలు ఆ దారాన్ని చుడతారు. కొందరు ఎరుపు దారం, పసుపు దారం, వారి వారి ఇష్టాలు. అలా దారం చుట్టి 5 ముత్తైదువలకు రవిక బట్టలు, వస్త్రాలు, తమలపాకులు, వక్కలు వీటిని వాయనంగా ఇవ్వాలి. కొంతమంది చలిమిడిని సిద్ధం చేసి నైవేద్యంగా సమర్పించి నువ్వుల చలిమిడి, ఆ చలిమిడిని మహిళలకు తాంబూలంగా అందిస్తారు. ఈ కథను విని మర్రి చెట్టును కాపాడే ప్రయత్నాలు చేస్తే ఆ ఇంట అకాల మరణాలు ఉండవు అని ఫలశ్రుతి. మర్రి చెట్టుకు మరణం లేదుగా. ఒకటి, ఈ మర్రి చెట్టు కాపాడితే మర్రి చెట్టు ఆధారంగా అనేక పక్షులు ఆ చెట్టు పైన జీవిస్తాయి. పక్షుల కారణంగా అనేక చెట్ల విత్తనాలు ఒక ప్రాంతంలో నుంచి మరో ప్రాంతానికి వెళుతూ పక్షుల కారణంగానే మొక్కలు ఎదుగుతాయి. ఎదిగిన మొక్కలు మహావృక్షాలు అవుతాయి. అలా ఇంటికి పెద్ద మామగారు ఎంతకాలమైనా జీవించి ఉండేటటువంటి అనుగ్రహాన్ని, దైవానుగ్రహాన్ని పొందగల శక్తిని ఈ చెట్టు ఇస్తుంది. ఇంటికి మర్రి చెట్టు వలె ఉన్నాడు అని ఎవరినైనా ఒకరిని మనం పొగుడుతూ ఉంటాం. మహాభారతంలో భీష్ముడి జెండా మీద మర్రి చెట్టు ఉంటుంది.
కర్ణుడి జెండా మీద ఏనుగు, దుర్యోధనుడి జెండా సర్పం. కొందరు దుర్యోధనుడి జెండా కూడా ఏనుగు అనే చెబుతారు. కానీ కర్ణపర్వంలో కర్ణుడి జెండా ఏనుగు అని చెప్పబడి ఉంది. భీష్ముడి జెండా మర్రి చెట్టు. వంశానికి పెద్దవాడు, కలకాలం ఉంటాడు. కనుక వట సావిత్రి వ్రతం అనే ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇండల్లో మర్రి చెట్లు పెంచకూడదు. ఆ వేర్లు ఇంటినే లేపేస్తాయి. కానీ ఆలయాలు, గుడి, బడి, చెరువుగట్లు, పొలాల సరిహద్దులు, గ్రామ సరిహద్దులు, ప్రధాన రహదారి బాటలు, ఇలా మనం మర్రి చెట్లను పెంచినట్లయితే వాటి కారకంగా గాలి, నీరు అంతా పరిశుభ్రమై చక్కటి వాతావరణం ఏర్పడుతుంది. పర్యావరణ సమతౌల్య పరిస్థితిని ఏర్పాటు చేసిన వాళ్ళం అవుతాం. ఇది లక్ష్యం.
గురుగారు, ట్రాక్టర్ల యుగంలో నిజంగా eruvaka pournami అంటే ఎంతోమంది రైతులకు కూడా తెలియకపోవచ్చు. శాస్త్రంలో ఏ విధంగా ఉందో eruvaka pournami గురించి తెలియజేయడమే కాదు, ఈ పశువులను నిజంగా ఎంతోమంది ఎందుకు పూజ చేస్తారని అడుగుతుంటారు. ప్రేమగా కృతజ్ఞతగా చేస్తాము అని తెలియజేయడమే కాదు, వట సావిత్రి వ్రతం గురించి కూడా చాలా చక్కగా పురాణోక్తంగా ఉన్న విషయాలను మాకందరికీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
కృష్ణార్పణం.
ఇది ఈనాటి మన ఏరువాక పౌర్ణమి ప్రత్యేకం ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.